మ్మ్. రండి మేడం.
హ్మ్.
ఇదే మీ రూమ్. బాగుందా?
హ్మ్.
అటు చూడండి మేడం, ఏసీ అక్కడ ఉంది, ఫ్రిడ్జ్ కూడా అక్కడే ఉంది. మీకు కావాలంటే యూస్ చేసుకోండి. డ్రెస్సింగ్ టేబుల్ అక్కడ ఉంది.
హ్మ్.
పైన వెంటిలేషన్ విండో ఉంది మేడం, వెలుతురు బాగా వస్తుంది. లెఫ్ట్ సైడ్లో వాష్రూమ్ ఉంది madam.
హ్మ్.
Twenty four hours hot water వస్తుంది. మీరు హ్యాపీగా ఉండొచ్చు.
హుహు. ఓకే.
మ్మ్, okay madam.
హ్మ్.
ఏమైనా హెల్ప్ కావాలంటే నన్ను పిలవండి, నేను వస్తాను.
ఓకే.
ఓకేనా? Have a nice day madam.
హ్మ్. సరే. హ్మ్. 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 Hello!
Hello reception.
Two zero five నుండి కాల్ చేస్తున్నాను. ఒకసారి పైకి రండి.
Okay madam.
హ్మ్. Yeah! Come in.
చెప్పండి మేడం.
హాట్ వాటర్ రావట్లేదు బాబూ.
ఆ, అవునా?
అవును.
ఒక్క నిమిషం మేడం, నేను వెళ్ళి చెక్ చేసి చూస్తాను.
హ్మ్.
మేడం చెక్ చేశాను, ఏదో ప్రాబ్లం అనుకుంటా.
హ్మ్. ఆహా! మరేం చేయాలిప్పుడు?
ఈ ఒక్క రోజుకి మీరు అడ్జస్ట్ చేసుకుంటే రేపు పొద్దున్నే మనిషిని తీసుకొచ్చి రిపేర్ చేస్తాను మేడం.
నేనొచ్చిందే ఒక్కరోజుకి. నాకిప్పుడు బయటికి వెళ్ళే పని కూడా ఉంది. క్లైమేటేమో చాలా చల్లగా ఉంది. ఒకరోజుకి అడ్జస్ట్ చేసుకోమంటే ఎలాగా? నేనిప్పుడు స్నానం చేసి బయటికి వెళ్ళాలంటే ఎలాగా?
కానీ ఎప్పుడూ ఇలా మా హోటల్లో జరగలేదు మేడం, ఫస్ట్ టైం ఇట్లా జరిగింది.
ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది. యాడ్ మాత్రం హాట్ వాటర్ అది ఇది అన్నీ ఉన్నాయని వేస్తున్నారు. కానీ లోపలికొచ్చి చూస్తే ఇక్కడ ఏమీ లేదు. మాట్లాడు.
మేడం ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ చేసుకోండి మేడం, ప్లీజ్ మేడం.
ఒకరోజంటే నేనొచ్చింది ఒకరోజుకి కదా! దీనికోసం నేను నాలుగు రోజులు ఉండగలనా? డబ్బులు కరెక్ట్‌గా అడిగి తీసుకుంటున్నారు. ఇవన్నీ రిపేర్ చేసి పెట్టుకోరా? ఎప్పుడొచ్చినా ఇంతే మీ సర్వీస్ చాలా దారుణంగా ఉంది.
మ్మ్.
నేను చెప్పేది నిజమే కదా, నువ్వే చెప్పు.
అవును మేడం.
ఉమ్, మరింత దారుణమైన రూమ్ పెట్టుకొని యాడ్లో మాత్రం అదుంది ఇదుందని ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఇదేమైనా బావుందా?
అంటే మేము అలా పబ్లిసిటీ చేసుకుంటేనే కదా మేడం మీలాంటి కస్టమర్స్ వచ్చేది, అందుకే అలా చేస్తాం.
ఆ కస్టమర్స్ బాగా రావాలి గానీ రూమ్‌ని మెయింటైన్ చేయరు కదూ. లోపల చన్నీళ్ళొస్తున్నాయి, బయటేమో చలేస్తోంది బాగా. ఇందులో స్నానం చేస్తే నేను నేరుగా వెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిందే. ఇందుకే ఇక్కడ రూమ్ తీసుకున్నానా? చెప్పు.
ప్లీజ్ మేడం, ఈ ఒక్క రోజుకి మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. రేపు పొద్దున్నే నేను.
లేదు, మీ సర్వీసేం బాలేదు. నా డబ్బు రిటర్న్ చేయండి. ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను.
సరే మేడం, బ్యాగ్ తీసుకుని రండి. మీ మనీ మీకు బ్యాక్ చేసేస్తాను.
ఉమ్. ఓకే.